మొత్తం డ్రాపులు అనమాట. డ్రాపుల దగ్గర కర్రకు వల్ల.
చూడండి, వీళ్ళు పట్టే రాపుల దగ్గర వలలు చూడు ఎట్లా వేసారో
చూడండి, జోలగట్టిన దాదాపు ఇందులో రెండు కేజీల దాకా.
చూస్తూ ఉన్నారుగా. మా ఊరు రాపుల దగ్గర చేపలు పట్టే విధానం, ఆ పద్ధతి ఏందో ఒకసారి చూద్దాం. చూడండి, వీళ్ళు పట్టే రాపుల దగ్గర వలలు చూడు ఎట్లా వేసారో. ఈ చేప అనేది ఆ వలల్లో చూడు ఎలా దూకుతూ ఉన్నాయో. ఆ చేప నీటు ఎదురుకి ఈది ఆ వచ్చేసి ఆ వలలు అనేది పడిద్ది అన్నమాట ఆ జోల్లో. ఆ మన పల్లెటూరు వాతావరణం లెక్క మన పల్లెటూరు చేప విధానం చూడండి అసలు ఎలా ఉందో. ఈ చేప చాలా శ్రేష్టకరమైంది, చాలా ఆరోగ్యం కూడా ఇది. అందుకే మా ఊరోళ్ళు సండే వస్తే చాలు ఈ రాపుల దగ్గర ఇలా చేపలు పడతా ఉంటారు. మా గ్రామ ప్రజలు చూడండి.
నువ్వు కూడా చెయ్యి, నువ్వు కూడా చెయ్యి పట్టినా.
ఇది కూడా చూపించాను.
కృష్ణానది కుడి కాలువలో ఇది ఒక భాగం అన్నమాట. ఇది ఇది వచ్చేసి అగ్నిగుండాల గ్రామం మీదుగా కొండ్రముట్ల, వినుకొండ ఈ ఏరియా మొత్తం తాగునీటి వసతులకి ఈ వాటర్ అనేది వెళ్తూ ఉంటుంది. చూడండి, ఈ కాలువ కృష్ణానది కుడి కాలువ ఒక భాగం.
మా ఊరు చూడండి, చేపలు పడ్డానికి అయితే చిన్నగా ఆ జోలు ఏదైతుందో దాన్ని తయారు చేస్తుండు. తీసామావా ఆల్రెడీ తీసామావా.
సరే తీసుకురా చూద్దాం. ఇట్లా ఇట్లా వేసా కట్టాలండిరా, అంత ఫ్రీగా ఉంటుందా? కుదరదా? దానికి విధానం నేను చూద్దామా? ఇక్కడ చేపలు పట్టే విధానం ఎట్లా అనో మీకు చూపించడం కోసం నేను అనేది వాళ్ళ ఒక జోలు అనేది తయారు చేశా. ఎట్లా పట్టాలా అనే దాని గురించి మీకు చూపించడం కోసం నేను చూసారా, ఇలా జోలు తయారు చేసి ఈ చేపలు పట్టే విధానాన్ని చూపిద్దారండి. మీరు కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి. ఆహా ఏమా చెప్పులు
చూడండి, ఇక్కడ చూడండి, మా వాడిది పాపం చేపలు పడ్డానికి చాలా ట్రై చేస్తుండు, కానీ వాడు అలా కావట్లేదు అనమాట. పక్కన అక్కడ బాబాయ్ చూడండి, ఆయన అయితే మాకు సాయం చేయడానికి ట్రై చేస్తున్నాడు. అప్పటికి ఎంతో ప్రయత్నిస్తాడు కానీ వాడు వల్ల కావట్లా. చివరికైతే చిన్నగా అక్కడ సిట్టింగ్ వేసాడు చూడండి. కూర్చొని అయితే ఏదైతే ఆ జోలు ఉందో దాన్ని నీటిలోకి వేస్తున్నాడు.
జాగ్రత్త.
వాస్తవానికి అయితే ఇక్కడ ఇది ఈ ప్లేస్ వచ్చేసి చాలా డేంజర్ అండి. చూడండి వాటర్ అయితే కిందకి ఎంత ఫోర్స్గా వెళ్తున్నాయో. పొరపాటున కింద జారి పడ్డట్టయితే దాదాపు అక్కడ లోతు వచ్చేసి దాదాపు ఎనిమిది అడుగుల లోతు అయితే ఉంటుంది. కింద కూడా పెద్ద పెద్ద బండరాళ్ళు ఉంటాయి. కానీ మావాడైతే ఎంతో ధైర్యంగా చేస్తున్నాడు, కానీ అప్పటికి మరి భయం పుడుతూనే ఉంది.
ఒరే
ఏది పట్టుకునేను? ఇది నీ కొంప ఇది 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 చెప్తా.
ఇది స్మైల్ కోసం కాదురా బాబు, పట్టాల కూడా పట్టాలు లేవంటే ఇంకా
అది నువ్వు ముందే అరేంజ్ చేసుకుంది.
వాస్తవానికి మేము ఎంతో ట్రై చేసాం కానీ మా వల్ల అయితే కాలేదు. చివరిగా అయితే అక్కడ పక్కన ఒక తండా కుర్రోడు అయితే ఒక అతను వచ్చాడు. అతను వచ్చేసి దగ్గరకు వచ్చి చూపించాడు అనమాట ఎట్లా పట్టాలి ఏంటనేది. చూడండి పక్కన ఉండి చూపిస్తున్నాడు.
కాదులే.
వాళ్ళు వీళ్ళు పెడతారంట.
ఒకసారి ఆ పక్కన ఉన్న బాబాయిని చూడండి, వచ్చాడు, ఒక అరగంట వేసాడు అక్కడ.
మావాడు ఇవాళ చేపలు పట్టిండు.
ఆ చీర ఆ చీరతో చేసిన జోలు ఏదైతే ఉందో అది వేసాడు.
కాదు కాదు.
చూడండి దాదాపు రెండు మూడు కేజీల చేపలు పెట్టాడు.
సరే అటు చూడండి, వన్ బై వన్ అందులోకి ఎట్లా దూకుతున్నాయో. కానీ ఇక్కడ మాత్రం చేపలు పట్టడం చాలా డేంజర్ అయ్యా. ఏమామా,
చాలా డేంజర్ అండి. కావాలంటే మేము రిస్క్ తీసుకున్నాం. గ్రామస్తుల కంటే కొద్దిగా అలవాటు ఉంటుంది కాబట్టి ఓకే, మాకు అలవాటు లేకపోయినా కానీ మన ప్రేక్షకుల కోసం చూపించడం కోసం చాలా వరకు రిస్క్ తీసుకొని చేసేట్లా.
చాలా రిస్క్ అయితే చేస్తున్నాం అనమాట.
అది మా కోసం దయచేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని కొద్దిగా ప్రోత్సహించండి. ఇంతకంటే బెటర్ అయిన తీయాలని కూడా మేము చాలా ఉత్సాహం చేయగలుగుతాం మీ అభిమానంతో.
అటు చూడండి, జోల్లో పట్టాం కదా, చేపలు చూపిస్తా చూడండి ఎన్ని ఉన్నాయో చూడండి. జోలు కట్టిన దాదాపు ఇందులో రెండు కేజీలు దాకా ఉంటాయి. చూడండి ఎన్ని చేపలు పడ్డాయో. మొత్తం కూడా వీటిని మోసులు అంటారు. చూడండి, ఇది పోతుంది, ఇది పోతుంది. రే మామ రా.
ఆ చీర జోల ఎప్పుడైతే తీసానో దాదాపు నాలుగైదు చేపలు ఎగురుకుంటూ వెళ్ళిపోయినాయండి.
చూస్తూ ఉన్నారుగా మా కష్టానికి ప్రతిఫలం చూడండి.
దాదాపు నాలుగు కూడా మొత్తం కాళ్ళలో పడిపోయినాయి.
దాదాపు కేజీన్నర రెండు కేజీల దాకా పడ్డాయి. అవి కానీ ఈ సైడ్ ఈ గోతంలో కానీ దాదాపు ఒక త్రీ కేజీస్ దాకా అయితే పడ్డాయి. అది ఈ పల్లెటూరి యొక్క చేపలు పట్టుకునే విధానం కాలువల్లో. అది చూడండి ఎట్లా దూకుతుందో. కూర చేయండో కూర చేయండో అని దిగుతూ ఉంది అది. మా వాడు చెప్పేది ఏందయ్యా అంటే, మా వాటిని పులుసు పెట్టుకొని సన్న ముక్క అంతే, అంటే దాన్ని ముక్కలు ముక్కలు చేయకూడదు, అంతవరకు తోమటం, దాన్నే పులుసు పెట్టుకొని తింటంటే ఉంటుంది.
నా డైలాగ్ కూడా నువ్వే చెప్పురా.
ఆహా, అది లెక్క.
చూడండి, మేము వెళ్ళిన తర్వాత ఇంకొక భయ్యా వచ్చాడు, అతను కూడా ఇప్పుడు చేపలు పడతాడు అనమాట. సో ఆదివారం కదా, ఆదివారం కాబట్టి దాదాపు పల్లెటూర్లు ఇలాగే చేస్తారనమాట. చేపలు అయితే తొందరగా బయట నుంచి కొనరు, ఇట్లాంటి కాలువలో పట్టుకొని తెచ్చుకొని ప్రశాంతంగా ఇంటికి తీసుకెళ్ళి పులుసు పెట్టుకొని తింటారు. సో ఈ రోజు కూడా మేము అదే చేయబోతున్నాం.
ఈ చేప వచ్చేసి వీటిని మోసులు అంటారు. ఒకసారి ఇటు చూడండి, మా ఊరు కాలువలో మొత్తం డ్రాపులు అనమాట. డ్రాపుల దగ్గర కర్రకు వల్ల లాంటిది కట్టి చేపలు ఎగిరేటప్పుడు వీటిని వల్ల పడిపోతాయి డైరెక్ట్గా. చూడండి ఎంత బాగా పెట్టారు. ఇలాంటి చేపలు దొరకడం చాలా రేర్ అనమాట. ఇవి చాలా తొందరగా దొరకవు అంట ఈ చేపలు. చూడండి అసలు ఎలా ఉందో చూడండి, దగ్గరది ఒకసారి. సో ఇప్పటిదాకా మీరు మా వీడియో చూశారు కదా, ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు ఇది ఇంటికి తీసుకెళ్ళి చాలా పని ఉంది, మావాడే చేసేదంతా.
మసాలా పట్టించి ముక్క ముట్ట ముక్కేస్తుంటే ఉంటుందా భయ్యా. ఎవరన్నా రాదలుచుకుని చెప్పండి, మీకు కూడా తీసుకొచ్చి ఇలాంటి అనుభవం ట్రై చేపిస్తాం. ఇంతకంటే ఎక్కువ చెప్పకూడదులే.
<laughs>